వార్తలు సమర్పిస్తున్న వారు
Geeta School Toopran. Visit our Geeta School and contact for admissions. 9490244362.
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించిన కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు సాంబయ్య మరియు ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయ బృందం. ఈ రోజు నుండి ప్రారంభం కాబడిన బడిబాట కార్యక్రమాన్ని మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో వెల్దుర్తి శేరిల్లా గ్రామంలో ఘనంగా ప్రారంభిస్తూ ఇంటింటికి ప్రతి తల్లిదండ్రులను కలుస్తూ ప్రాథమిక పాఠశాల మరియు ఉన్నత పాఠశాలలో ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సకల సౌకర్యాలను సద్వినియోగం చేసుకునేలా అన్ని పాఠశాలలను తీర్చిదిద్దడం జరిగిందని, అదేవిధంగా ప్రతి పాఠశాలలో మంచి నిష్ణాతులైన అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులను పనిచేస్తూ ఉన్నారని, అటువంటి మన ప్రభుత్వ పాఠశాలల్లో మీ పిల్లలను చేర్పించాలని చెప్పేసి గ్రామంలో వీధుల గుండా ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరియు పాఠశాలల యొక్క ప్రత్యేకతలను మరి వారికి వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం నుండి విద్యార్థులకు అందిస్తున్నటువంటి ఉచిత పాఠ్యపుస్తకాలు మరియు దుస్తులు, మధ్యాహ్న భోజన పథకం, రాగి జావా, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా మరియు వేసవికాలం కనీస వసతుల సౌకర్యాలను కల్పించి పిల్లలకు అన్ని సౌకర్యాలను అందుబాటులోకి తెచ్చిన ప్రభుత్వం తీరును కొనియాడుతూ బడియేడు పిల్లలను పాఠశాలలో చేర్పించే విధంగా అందరినీ కలుస్తూ చదువు యొక్క విశిష్టతను తెలియజేస్తూ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం, అదేవిధంగా కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ పాల్గొనడం జరిగింది.
మన ప్రభుత్వ ఆదేశానుసారము బడిబాట ప్రొఫెసర్ జయశంకర్ గారి బడిబాట కార్యక్రమాన్ని వెల్దుర్తిలోని షేరిల్లో ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మన పాఠశాలలో ఉన్నటువంటి వసతులు అనగా ఉచిత పాఠ్య పుస్తకాలు, తర్వాత నోట్బుక్స్, తర్వాత మన పాఠశాలలో ఏమేమి ఉన్నటువంటి వాటిని మన షేరిలో ఉన్న వాటికి తెలియజేస్తూ మరి మన పాఠశాలలో 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదివించాలని, మరి ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఎక్కువగా రిజల్ట్ వస్తుందని వారికి చెప్పడం జరిగింది. మరి వారు కూడా వారి దగ్గర ఉన్నటువంటి పిల్లలను, బడియుడు పిల్లలందరినీ పాఠశాలలో జాయిన్ చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది.
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం నేడు అంటే 6/6/2024 నుంచి ప్రారంభమవుతా ఉన్నది. మరి ఈ కార్యక్రమాన్ని మన ప్రాథమిక పాఠశాల షేరి నందు షేరి గ్రామంలో మన జెడ్పిహెచ్ఎస్ పాఠశాల ఉపాధ్యాయుల చేత మరి ఈరోజు ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రారంభంలో భాగంగా ప్రతి ఇంటింటికి ఉపాధ్యాయులందరం కూడా వెళ్ళి మరి పాఠశాల యొక్క ప్రత్యేకతలు వారికి వివరిస్తూ ఆ పాఠశాల మన ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని చదివించడం పట్ల మరి వారికి ఆసక్తిని కల్పించే విధంగా అందరం కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కూడా దీనికి కట్టుబడి మరి ప్రభుత్వం సకల సౌకర్యాలు మరి కల్పించడం జరిగింది. మరి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా ప్రతి ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దినటువంటి ఘనత మరి ఈ ప్రభుత్వానిది.
మరి ఈ విధంగా ప్రభుత్వంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మరి పాఠశాల బాగోగులు చూడాలని చెప్పేసి కోరుకుంటూ మరి ప్రతి తల్లిదండ్రులను మేము కోరుకునేది ఒకటి, మీ గ్రామంలో మీ ఆవాస ప్రాంతంలో మీ పాఠశాలగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని చెప్పేసి మా ఉపాధ్యాయుల తరపున మేమందరం కూడా మీ గ్రామస్తులను మేము కోరుతా ఉన్నాం.